హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు ఆషాఢం కదండి, ఇంకా ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడైతే మేము దొడ్డు ముత్యాలమ్మని పెడుతున్నాము. 2 నాపరాలు తీసుకోవాలి, అంటే దాంట్లోనే దేవతను మనం ఊహించుకోవాలన్నమాట, దొడ్డు ముత్యాలమ్మ అనేసి. ఇంకా దానికి సున్నం రాసి పసుపు కుంకుమ బొట్లు పెట్టాలండి. చూపిస్తాను మీకు చూడండి. విభూది ధూపం వేస్తున్నారనమాట. ఇప్పుడు ఊది పుల్లలు వెలిగించి, తను మా మామయ్య అండి, తను మా వారు. చూడండి ఎలా పెట్టారు. ఇంకా అందులో దేవుడికి పూజించాక ఊది పుల్లలు వెలిగించి ఆ మొత్తకి ఈ మొత్తకి కూడా మనం ధూపం చూయించేసి ఇంకా దేవతని ఆహ్వానించినట్టు చేసి, ఇంకా కోడిపిల్లని కోసుకునే వాళ్ళు కోడిపిల్లని, మేకల్ని కోసుకునే వాళ్ళు మేకల్ని కోసుకుంటారు. మా మామయ్య మేకని తీసుకొచ్చారండి. ఇంకా మన తెలంగాణ సైడ్ ఇవన్నీ చేస్తూ ఉంటారు. మా వారు దండం పెట్టుకుంటున్నారండి. ఇంకా అటు సైడు ఇటు సైడు దండం పెట్టుకుంటున్నారు. ఇప్పుడు మా బాబుతోటి కూడా దండం పెట్టిస్తున్నారు. చిట్టి చిట్టి చేతులతోటి తను దండం పెడుతున్నారు చూడండి. ఇంకా ఎలా దండం పెట్టుకుంటున్నారో. ఇప్పుడు మా మామయ్య అయితే కోడిని తీసుకొచ్చి, ఇంకా కోడిని తీసుకొని వచ్చి దాన్ని కోడిని దండం పెట్టుకొని తను మా అల్లుడు కోడితోటి దండం పెట్టించి ఇంకా కొయ్యాలి అని కొయ్యాలి అండి. ఇంకా అటు ఇటు దండం పెట్టుకుంటున్నారు మా మామయ్య. తను మా బాబు లేచొస్తున్నాడు. కోడి అంటే చచ్చేంత భయం అనమాట తనకి. బాయ్ బాయ్ అందరికీ.